కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం అచ్యుతాపురత్రయంలో గల పల్లాలమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పవన్ కుమార్ శర్మ మాట్లాడుతూ శ్రీ పల్లాలమ్మ ఆలయం వద్ద అమ్మవారి ప్రతిష్ఠ రోజును పురస్కరించుకుని అమ్మవారి వార్షికోత్సవం గణపతి పూజతో నిర్వహించడం జరిగిందన్నారు. తదుపరి అమ్మవారికి విశేష నదీ జలాలు, సముద్ర జలాలతో అభిషేకం నిర్వహించడం జరిగిందన్నారు. మహిళలు అందరూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో పాల్గొని గ్రామ రాష్ట్ర అభివృద్ధి కోసం దేశం సుభిక్షంగా ఉండాలని ఈ పూజా కార్యక్రమాలన్నీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమో భాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి.
శాంతి శాంతి.
శర్మ పృథివీ శర్మ విశ్వమిదం జగత్.
శర్మ చంద్రశ్చ సూర్యశ్చ శర్మ బ్రహ్మ ప్రజాపతి.
భూతం వదిష్యే భవనం వదిష్యే తేజో వదిష్యే యశో వదిష్యే తపో వదిష్యే బ్రహ్మ వదిష్యే సత్యం వదిష్యే. వాతః పవతాం మాతరిష్మా సన్నస్తపతు సూర్యః.
మహావిసింహవంతు నరసింహో రాత్రి ప్రతిజీయతా.
అయ్యా నమస్కారం. నా పేరు మర్ల పవన్ కుమార్ శర్మ. మా యొక్క పెద్దపూడి మండలంలో వేంచేసినటువంటి అచ్యుతాపురత్రయ గ్రామంలో శ్రీ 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 పల్లాలమ్మ తల్లి ఆలయం వద్ద నేడు అమ్మవారి ప్రతిష్ఠ రోజు భాగంగా పురస్కరించుకుని అమ్మవారి వార్షికోత్సవం చేస్తూ ఉన్నాము. ముందుగా ఉదయం గణపతి పూజతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. తదుపరి పుణ్యాహవచనము, తరువాత రక్షాబంధన ధారణ, తరువాత వత్సహిత గోదేవతా పూజా కార్యక్రమం చేశాము. తదుపరి అమ్మవారికి విశేష నదీ జలాలతో, సముద్ర జలాలతో అమ్మవారికి అభిషేక కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మహిళలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయంగా జరిపించారు. తదుపరి అమ్మవారి అభిషేకం పూర్తయింది. ఇప్పుడు అమ్మవారికి హోమాధికాలు మూల మంత్రాలతోనూ, అమ్మవారి లలితా సహస్రనామ స్తోత్రాలతోనూ, అమ్మవారికి శ్రీ సూక్త దుర్గా సూక్తాలతో అమ్మవారికి హోమాది కార్యక్రమాలని కూడా జరుగుతున్నాయి. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. తదుపరి అమ్మవారికి నీరాజన మంత్ర పుష్పాలని కూడా ఇస్తాము. ఈ యొక్క గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలని చేస్తున్నాము. ఈ యొక్క గ్రామాభివృద్ధి కోసం, అలాగే ఈ యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, అలాగే ఈ యొక్క దేశం కూడా సంక్షయంగా ఉండాలి అని చెప్పి, సర్వరక్షణంగా ఉండాలని చెప్పి అమ్మవారిని ఉద్దేశించి అమ్మవారి వార్షికోత్సవంలో భాగంగా ఈ రోజు యొక్క కార్యక్రమం అంతా కూడా చేస్తున్నాము. దీనికి సహకరి సహకరించినటువంటి పండితులు, అలాగే యొక్క గ్రామస్తులు, గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు, మహత్తరమైన కార్యక్రమాలు ఎన్నో ఎన్నో జరిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. స్వస్తి. సర్వ.